హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఆ, నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives అండి. ఇక్కడ చూడండి, ఈ గులాబీ ఎన్ని మొగ్గలు వచ్చాయో. ఇలాంటి మొగ్గలు రావాలంటే మంచి పోషకాలు ఇవ్వాలండి. ముఖ్యంగా ఉల్లిపాయ పొట్టు నీళ్ళల్లో నానబెట్టి ఒక తర్వాత ఒక కొంచెం టీ పౌడర్ కూడా వేసి ఇవన్నీ రెండు కలిపి చక్కగా వన్ డే నానబెట్టేసి ఫర్మెంట్ చేసి ఆ లిక్విడ్ మనము గులాబీ మొక్కలకి ఇచ్చామనుకోండి, ఇలా మొగ్గలు పుష్కలంగా వస్తాయండి. గులాబీ చాలా చక్కగా ఎదుగుతుంది అలా ఇవ్వడం వల్ల. ఒక్కటే మొక్కకి ఎన్ని మొగ్గలు ఉన్నాయి చూసారా? ఇక్కడ చూడండి, ఇగో ఇలాంటి ఫ్లవర్ చెట్టు ఇది ఎంత డార్క్ ఎంత బాగుంది కదండి. నచ్చితే తప్పకుండా నా ఛానల్ ఫాలో కండి. మెయిన్ ఛానల్ లింక్ ఈ ఛా ఈ వీడియో పైన ఇస్తాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.